చూడండి, వాళ్ళిద్దరు కొట్టుకుంటున్నారు. ఆల్వేస్ కొట్టుకోవడమే.
ఇక్కడ కూడా చాలా కాయలు ఉన్నాయి. ఇదిగోండి, ఇవన్నీ కాయలే. ఓ షిట్. ఇప్పుడు ఇవి టార్గెట్. ఓ, just miss. నువ్వు కొట్టు అది. ఓ షిట్. ఉండు ఉండు.
చూడు ఏంటి?
ఈ మ్యాంగోని మొత్తం సక్సెస్ఫుల్గా కింద పడేశాడు. ఇంకా చాలా ఉన్నాయి కానీ మాకు అందుబాటులో లేవు అవన్నీ. కొన్నే వచ్చినాయి.
అయితే చాలా నిమ్మకాయలు ఉన్నాయి కానీ సరిగా పెరగట్లేదు. దీనికి ఏదైనా మందు ఆర్గానిక్గా కొట్టిస్తే కొంచెం సైజ్ పెద్దగా అవుతాయేమో తెలీదు. నిమ్మ చెట్టు అయితే చాలా పెద్దదే, బట్ సరిగ్గా మెయింటెనెన్స్ లేక ఇలా అయిపోయింది. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో, బట్ అన్నీ చాలా చిన్న చిన్నవి.
ఇక్కడ కూడా చాలా కాయలు ఉన్నాయి. ఇదిగోండి, ఇవన్నీ కాయలు. ఓ షిట్. ఇప్పుడు ఇవి టార్గెట్.